మనకి సంఘీభావం తెలియజేయడానికి వచ్చిన తెలుగు యువత పట్టణ నాయకులు, నియోజకవర్గ నాయకులు వారు వచ్చారు. జిల్లా అధ్యక్షులు దొండమూడి చౌదరి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఇక్కడ 28 రోజుల నుంచి కూడా సమ్మెలో కూర్చున్న మా అమ్మలందరికీ కూడా శిరసు వంచి పాదాభివందనం చేస్తున్నామండి. ఎందుకంటే ఆ లోటుపాట్లన్నీ మీకే తెలుసు. ఇవాళ మీరు ఎంత చక్కగా ఆ రోజు పిల్లల్ని పాపం చూసుకుంటున్నారో మేమందరం చూస్తూ ఉన్నాం. మా ఇంట్లో మా పిల్లల్ని ఎలా చూసుకుంటున్నామో మీ అంగన్వాడీలు పంపించినప్పుడు మీరు అంతే చక్కగా చూసుకున్నారు. ఇవాళ ఎక్కడెక్కడ ఏ ఇబ్బందులు ఉన్నాయో, ఎక్కడెక్కడ ఏ లోటుపాట్లు ఉన్నాయో మాకన్నా మీకే తెలుసండి. మరి అలాగే ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని కూడా ఆ రోజు కూడా ప్రభుత్వ అధికారులు ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు మీకు ఎంతో కొంత మంచి చేశారు, చెడైతే చేయలేదు ఆయన. మళ్ళా రానున్న రోజుల్లో మీ ఉద్యమానికి ఇంకా మేము స్ఫూర్తిస్తూ మీరు ఎటువంటి ఉద్యమం చేసినా కూడా మీ అందు మేము ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మా జిల్లా తెలుగు కానివ్వండి, నియోజకవర్గం తెలుగు కానివ్వండి, మండల తెలుగు కానివ్వండి, మరి అలాగే మా తెలుగుదేశం పార్టీ నుంచి కూడా సంపూర్ణ మద్దతు వచ్చిందండి. ఇందాక ఆమె గారు చెప్తున్నారు, రేపు అధికారంలోకి వస్తే మీరు చేస్తారేమో, నిజంగా చేస్తారేమో, నేను నమ్ముతున్నా. ఎందుకంటే ఆయన ఎవరిని కూడా ఆయన కన్న కొడుకుని కూతుర్ని ఎట్లా చూసుకుంటాడో మనందరినీ కూడా ఆ రోజు 14 నుంచి 19 వరకు అట్లా చూసుకున్నారండి. సో నాకు ఆ నమ్మకం ఉంది, మీరు ఎటువంటి ఉద్యమం చేసినా కూడా మేమందరం మీ ముందుంటామని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎటువంటి ఉద్యమానికైనా కూడా మేము మీకు సంపూర్ణంగా మద్దతు ఉంటామని చెప్పని తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.
ధన్యవాదాలు. ఇప్పుడు సిపి.